హనుమాన్ జంక్షన్ ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాల నందు దెందులూరు జనసేన పార్టీ అధ్యక్షురాలు కొఠారు లక్ష్మి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ అధ్యక్షురాలు కొఠారి లక్ష్మి జన్మదినం సందర్భంగా హనుమాన్ జంక్షన్ ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాల నందు దివ్యాంగుల మధ్య ఘనంగా నిర్వహించారు. వారి మధ్య కేక్ కట్ చేసి మూడు ట్రై సైకిళ్లు, స్వీట్స్, చాక్లెట్స్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా కొఠారి లక్ష్మికి ఆశాజ్యోతి యాజమాన్యం, దివ్యాంగు పిల్లలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, కొఠారి లక్ష్మి అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కొఠారి ఆదిశేషు మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గం నాయకురాలు కొఠారి లక్ష్మి జన్మదినం సందర్భంగా ఆశాజ్యోతి ఆశ్రమంలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. కొఠారి లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా ఆశాజ్యోతికి మూడు ట్రే సైకిల్ ని అందించడం జరిగిందని, ఇంకా ఫుడ్ డొనేషన్, వస్త్రదానము దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరపున ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచనలు, జనసేన పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళ్తూ రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. కొఠారి లక్ష్మి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన దెందులూరు జనసేన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు, ఏపూరు జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ కూడా ఫ్రూట్స్ ఇచ్చి తర్వాత మూడు వీల్ చైర్లు ఏం కావాలని అడిగారు. పిల్లలకి వీల్ చైర్లు పాడైపోతున్నాయి అంటే అడగగానే మూడు వీల్ చైర్లు ఇచ్చినందుకు కొఠారి లక్ష్మి గారికి దెందులూరు జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకొని గట్టిగా చప్పట్లు కొడితే చేస్తా గట్టిగా గట్టిగా వెరీ గుడ్.
మనం దెందులూరు నియోజకవర్గ జనసేన మహిళా నాయకురాలు కొఠారు లక్ష్మి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మన ఈ ఆశాజ్యోతి వికలాంగుల ఆశ్రమంలో వీల్ చైర్లు పంపిణీ కార్యక్రమం, వారి యొక్క జన్మదిన వేడుకలు రెండూ కలిపి చేయడం అనేది చాలా ఆనందించాల్సిన విషయం. మన దెందులూరు నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా తమ సొంత డబ్బులతో ప్రతి ఒక్కరికి ఆపద అని ఆ గుమ్మం తొక్కిన ప్రతి ఒక్కరికి మేమున్నామంటూ ముందుకొచ్చే కుటుంబం కొఠారు కుటుంబం. కొఠారు లక్ష్మి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
జనసేన పార్టీ నాయకులు, మా యువ నాయకురాలు ఆశాజ్యోతి హ్యాండిక్యాప్డ్ ఈ ఆశ్రమంలో పెడతాం మాకు చాలా ఆనందంగా ఉంది. అక్క పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజే మన ఆశీష్ గారు కానీ లక్ష్మీ అక్క గారు కానీ అంబ చాలా బాగా చేస్తూ ఉంటారు నియోజకవర్గంలో. అక్క అక్క ప్రోగ్రాం కూడా మేమందరం వచ్చి బాగా అవడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా ఇలా అందరూ మమ్మల్ని వీళ్ళందరికీ ఒక హెల్ప్ చేయడం చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరి మధ్యలో చేసుకోవడం అక్క బర్త్డే.
దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్ష అధ్యక్షురాలు నాయకులైనటువంటి కొఠారు లక్ష్మి గారు ఈరోజు మన ఆశాజ్యోతిలో మన పిల్లలందరి మధ్య తన యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే పిల్లలకి అవసరమైన వీల్ చైర్స్ని మనకి ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారు. So on behalf of Ashajyothi children thanks very much అండి. అలాగే గతంలో కూడా మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి పుట్టినరోజు కూడా ఫస్ట్ మన దగ్గరే జరుపుకున్నారు, గుర్తుందా? ఆ రోజు అందరికీ ఆయన ఉద్దేశం ఏంటంటే మీ దగ్గరలో ఉన్న సర్వీస్ యాక్టివిటీ ఒకటి చేయమని పిలుపునిచ్చారు. దాన్ని పురస్కరించుకుని ఈరోజు లక్ష్మి గారు కూడా తన ఇంట్రెస్ట్తో ఈరోజు మన మధ్య పుట్టినరోజు జరుపుకుంటున్నారు. సండే రోజు ఎక్కడో మంచిగా పార్టీస్ చేసుకోకుండా ఇలాంటి పిల్లల మధ్యలో చేసుకోవటం హ్యాపీయేనా? సో ఒకసారి అందరూ క్లాప్స్తో హ్యాపీ బర్త్డే చెప్పండి.
జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని మేము కూడా పుణికిపుచ్చుకుని మా జన్మదినాలను కూడా ఈ సేవా కార్యక్రమాల ద్వారా ఇలా ఆశ్రమాల్లో చేసుకుంటూ ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ బర్త్డే ఈ వికలాంగుల సమక్షంలో చేసుకోవాలని చెప్పి మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటూ ఏదో ఒక విధంగా ఈ జన్మదినం రోజు మనం నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఈ సేవా కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ జనసేన పార్టీని కూడా ముందుకు తీసుకెళ్తూ మీ అందరికీ మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియపరచుకుంటూ కొఠారు లక్ష్మి గారికి నా తరపున, దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున, అలాగే దెందులూరు ప్రజలందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ హాయ్. ఇక్కడ మేము మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని మేము కూడా ముందుకు నడిపిస్తూ ఆయన స్ఫూర్తితో మా పుట్టినరోజు కూడా ఆయన చెప్పినట్టే సేవా కార్యక్రమాల్లో చేసుకోవాలని చెప్పి ఇక్కడికి వస్తామని అడగగానే తప్పకుండా రండి అని చెప్పినందుకు thank you sir మా మా తరఫున. అలాగే పిల్లలకి ఏదైనా నీడ్ ఉందా అని అడగగానే వీల్ చైర్స్ నీడ్ ఉందని చెప్పారు. అలాగే ఆర్చర్స్ గారు వీల్ చైర్స్ తీసుకొచ్చారు మనకి. మీ అందరి మధ్యలో ఇలా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన మా జనసేన ఫ్యామిలీ అందరికీ కూడా చాలా చాలా thanks.
హ్యాపీ బర్త్డే చెప్పాలి గట్టిగా.
పాడండి happy
Birthday to you, happy birthday to you, happy birthday to you. Katari Lakshmi garu పంపించారు. గవర్నమెంట్ ఇచ్చి రూపాయి లేదు, అనాథ పిల్లలు రేషన్ కార్డు లేదని అసలు ప్రజలు కూడా తెలుపుకుంటూ మన విలేకరులు గారు కూడా కరెక్ట్గా రాసి పేపర్లో అనాథ పిల్లలకి ఇలాంటి సర్వీస్ చేయాలని చెప్పేసి రాస్తారని చెప్పేసి వేడుకుంటూ జనసేన పార్టీ తరఫున అందరూ పెట్టండి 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 తినిపిస్తారు. తినిపి తినిపినారా తినిపి తినిపి తినిపి
ఏ కారు ఎక్కుతావు?
ఏ కారు ఎక్కితే ఎవరి బైకులు తీసుకెళ్తారా అని.
ఎందులో ఎందులో వస్తావు చెప్పు? ఏ కారు కావాలి నీకు?
ఆడికి ఫీవర్ వస్తే కారు ఎక్కువ రౌండ్ తిప్పితే తినేస్తాడు. అవునా? నీ గురించి చెప్పేది. ఏ కారు ఎక్కుదామా అని చూస్తున్నాడు.
అట్టే కరెక్ట్ కరెక్ట్.
ఆర్చెళ్దామా?
వెళ్దామా? నేను తీసుకెళ్ళనా నిన్ను ఆర్చి? కారెక్కి వస్తావా?
ఈరోజు దెందులూరు నియోజకవర్గ నాయకురాలు కొఠారు లక్ష్మి గారి జన్మదినం సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఆశాజ్యోతి ఆశ్రమంలో మేము ఇక్కడ రిక్వైర్మెంట్ ఏముంది అని కనుక్కుని వాళ్ళకి కావాల్సినటువంటి వీల్ చైర్స్ని, మూడు వీల్ చైర్స్ని ఇక్కడికి లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా మేము ఫుడ్ డొనేట్ చేయటము, ఇంకా వస్త్రదానం చేయటము, ఈవిడి పుట్టినరోజు సందర్భంగా దెందులూరు జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ
జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలను కూడా ముందుకు తీసుకెళ్తూ మేము ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా చాలా ఉధృతంగా చేస్తాము. ఆయన యొక్క సేవాభావం మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది. ఆయనకి అనుగుణంగా, పార్టీకి అనుగుణంగా మేము ఈ కార్యక్రమాలు చేయ చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఆ దెందులూరు నియోజకవర్గ నాయకురాలైనటువంటి లక్ష్మీ గారి జన్మదినాన్ని మేము సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. ఈ సందర్భంగా కొఠారు లక్ష్మీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.